గంజాయి దగ్గర తిరగటాలు లేకపోతే సొల్యూషన్ తిరగటాలు ఎవరిని వదిలిపెట్టే పని లేదు. దొరికారో అసలు వదిలి వదిలిపెట్టే పరిస్థితి లేదు. రోజు తిరుగుతాం. కాలనీ బాగుపడాలంటే అలాంటి వాళ్ళు లేకుండా మీరు మీరు కూడా సపోర్ట్ చేయాలి పోలీస్కి. ఎవరు తాగే గంజాయి తాగేవాళ్ళు కానీ గొడవ చేసేవాళ్ళు ఉంటే మాకు వెంటనే ఇంటికి మాకు తెలియపరచండి. మాకు సిఐ నెంబర్ తెలుసు కదా, nine double four zero six two seven zero three seven. మీ నెంబర్ తెలుసు కదా. ఏమైనా ఉంటే ఫోన్ చేయండి, ఐదు నిమిషాలు వస్తాం మీ దగ్గరికి. ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు వెంటనే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి. తప్పు చేస్తే వదిలిపెట్టే పని లేదు. స్టేషన్ మీది కదా, స్టేషన్ మాది నాది కాదు, మీది స్టేషన్, మీకోసం కట్టి పెట్టింది. మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే మాకు చెప్పండి, అర్థమైందా? మీకోసం మీ ఏరియాలో పెట్టిన పోలీస్ స్టేషన్ అది. మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే మాకు చెప్పండి, మేము మీకు మేము న్యాయం చేయడానికే ఉన్నాం మేము, అర్థమైందా? ఎవడో ఎవడో బయటోడు ఎవడో తిరగడం లేదు, ఇక్కడ తిరిగితే ఊకు. నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి ఎవడో బయట తిరిగినట్టు మాకు వెంటనే ఫోన్ చేయండి, నేను వస్తా.